ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గంలో ఉన్న వాకాడు మండలంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం మరియు వాకాడు పోలీస్ స్టేషన్లలో 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని సిబ్బంది విద్యార్థుల మధ్య ఘనంగా జరిపారు. స్వతంత్ర సమరయోధుల త్యాగాన్ని మరియు దేశభక్తి గురించి వివరించారు. పిల్లలకు జాతీయ జెండాను మరియు గిఫ్ట్లను బహూకరించారు.
జీటీ గారు ఒకసారి
ఆరే గారు రండి.
బ్యాక్ మాకు ఫోటో ఇవ్వు, గిఫ్ట్ అది అన్న ఒక్క నిమిషం.
सावधान, జాతీయ సెల్యూట్. जनगणमन शुरू कर।
నాయక జయ హే భారత్.
25 మందికి పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అలాగే 54 అవకాశాలు. అలాగే ఈ వాకాడు మండలంలో ఈరోజు మామూలుగా అయితే మండల అధ్యక్షుల గారి ఆధ్వర్యంలో ఈ ఇండిపెండెన్స్ డే జరగాల్సి ఉంది. కానీ ఆమె అనారోగ్య కారణాల వలన ఆమె సూచనల మేరకు ఈరోజు జెండా వందనం నేను ప్రారంభించడం జరిగింది. అలాగే మండలంలో మనం ముఖ్యంగా ప్రతి నెల 1వ తేదీన పేదవారికి సామాజిక పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, మానసిక వికలాంగుల పెన్షన్లు కానీ దాదాపు 5,425 మందికి పంపిణీ ప్రతి నెల 1వ తారీఖున పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే 2,27,69,500 మంది రూపాయలు దీనికోసం ప్రతి నెల 1వ తేదీన అందరికీ ఖర్చు చేయడం జరుగుతుంది. అలాగే 3,190 మందికి తల్లికి వందనం కింద ప్రతి తల్లికి 130 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
సార్ మీరుంటే మాకు ఫోటో బాగా వస్తుంది కదా, బ్యాక్ ఉంటే సార్ సపరేట్.
అలాగే మన మండలం 15th finance
వెళ్ళండి సార్, మీరు కూడా మాస్టర్ వెళ్ళొచ్చు కదా.
ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి 10,42,975 రూపాయలు వ్యయంతో 13 వర్క్లు చేపట్టడం జరిగింది. అయినా కూడా ముఖ్యంగా మురికి కాలువ విషయంలో మటుకు మనం ఫెయిల్ అయిపోయినాం, పూర్తిగా విఫలం చెందాము. అటు పంచాయతీ వ్యవస్థ కానీ అందరూ దీని విషయంలో ఫెయిల్ అయినట్టుగా కనిపిస్తుంది నాకు. కానీ ఇది మన లోపం కాదు, అది గత ప్రభుత్వం, గత అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు మనం అది చూస్తున్నాం. కానీ త్వరలోనే దీన్ని రూపుమాపాలంటే వాళ్ళు ముందు ఫస్ట్ సిమెంట్ రోడ్ల కాడి నుంచి వేసుకోవాల్సి వస్తుంది. చాలా పెద్ద ప్రణాళిక ఉంటుంది. ఈ విషయం పైన మనం గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి సహకారంతో మనం దీన్ని ప్రగతిలో ముందడుగు వేసే అవకాశం ఉంది. అలాగే తాత్కాలికంగా ఆర్డబ్ల్యూఎస్ వారి చేత.